Morning number one with Mr. Perfect Sudhakar. Only on Super Hits 93.5 Red FM.
Hi, this is RJ Sudhakar from Red FM Vijayawada. రకరకాల సైబర్ క్రైమ్స్ వాట్సాప్ కాల్స్ వస్తున్నాయన్నమాట. మీ పేరు మీద ఒక పార్సిల్ వచ్చింది, అందులో డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, మనల్ని భయపెట్టేస్తున్నారు, మన దగ్గర నుంచి డబ్బులు కొట్టేస్తున్నారు అనమాట. సో దీనికి సంబంధించి అవేర్నెస్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించి మనకి అవేర్నెస్ కలిగిస్తున్నారు మన Vijayawada cyber crime CI Shivaji గారు.
Good morning everyone, this is Komakula Shivaji, Inspector Cyber Crimes, Vijayawada. ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్ చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ సైబర్ క్రైమ్స్ నిలువరించడానికి ప్రధాన మార్గం ప్రజల్లో సరైనటువంటి అవగాహన. అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యకాలంలో మీకు ఫోన్ రావచ్చు, మీ పేరు మీద ఒక పార్సిల్ విదేశాలకు తయారైందని, అందులో నిషేధిత డ్రగ్స్ ఉన్నాయని, పాస్పోర్ట్స్ ఉన్నాయని, మీ మీద ఎఫ్ఐఆర్ నమోదైందని, ముంబై నుంచి సైబర్ క్రైమ్ పోలీసులు, ఈడీ వాళ్ళు, సిబిఐ ఆఫీసర్స్ మీ గురించి రావచ్చని ఒక ఫేక్ ఎఫ్ఐఆర్, అరెస్ట్ వారెంట్ లాంటి కొన్ని డాక్యుమెంట్స్ కూడా మీకు పంపించడం జరుగుతుంది. స్కైప్ కాల్లో కానీ వాట్సాప్ కాల్లో కానీ మీతో వీడియో కాల్లో కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ కూడా నకిలీ మనుషులు పోలీస్ ఆఫీసర్గా ప్రిటెండ్ చేస్తూ మీతో మాట్లాడడం జరుగుతుంది. మిమ్మల్ని అన్ని రకాలుగా భయపెడతారు, మిమ్మల్ని ముంబై రమ్మంటారు. ముంబై రాలేని పక్షంలో మీరు ఇక్కడి నుంచే దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు అంటారు. వెరిఫికేషన్ కోసం మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా మేము చెప్పిన అకౌంట్లో వెయ్యండి అని అడుగుతారు. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేయడం జరుగుతుందని చెప్పి మీకు నమ్మబలుగుతారు. దయచేసి ఇటువంటి మాటలు ఏవి నమ్మకండి, ఇవన్నీ కూడా ఫేక్ కాల్స్. మీకు ఇటువంటి కాల్స్ ఏమైనా వచ్చినట్లయితే ఇమీడియట్గా కాల్ కట్ చేసి మీ యొక్క ఇంటర్నెట్ కొంచెంసేపు ఆఫ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇటువంటి కాల్స్ మీకు కేవలం వాట్సాప్ కాల్స్ ద్వారా మాత్రమే వస్తాయి, రెగ్యులర్ కాల్స్ రావు. కాబట్టి మీ ఇంటర్నెట్ ఆఫ్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా మీకు వచ్చిన నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ఇమీడియట్గా 1930 అనే నెంబర్కి కానీ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి కానీ తెలియచేయండి. మీకు తెలుసో తెలియకో వాళ్ళ వలలో పడి వాళ్ళతో మీరు స్కైప్ కాల్ వరకు వెళ్ళినట్లయితే అయినా సరే మీరు కంగారు పడకుండా మీరు తదరు విషయం ఏదైతే ఉందో దాన్ని తక్షణమే మీరు మా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో తెలియజేసినట్లయితే మీకు అన్ని రకమైనటువంటి చర్యలు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
Thank you sir, thank you so much. So విన్నారు కదా లిజనర్స్, దయచేసి ఇలాంటి ఫేక్ కాల్స్ని నమ్మొద్దు, భయపడొద్దు. మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే సైబర్ క్రైమ్ నెంబర్ గుర్తుంది కదా సార్ చెప్పింది,
1930.
ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, వింటూనే ఉండండి Super Hits Red FM, Vijayawada's number 1 FM station. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా.